ఒరే రాము, టర్మ్ ఫీజు కట్టలేదని పేరు తీశారా?
నిజంగానా?
అవునరా పాపం.
అయితే మనందరం కలిసి కట్టేద్దాం రా.
సరే, నేను 20 ఇస్తాను.
నేను 25 ఇస్తాను.
నేను 30 ఇస్తాను రా.
నేను 40 ఇస్తాను. హలో శ్యామ్, నువ్వెంత ఇస్తావు?
నేను 10 ఇస్తాను రా.
సరే, మిగతాది క్లాసికల్ కలెక్ట్ చేద్దాం పదండి రా.
రాము,
ఫీజు మీరు కట్టారా?
ఏ కట్టకూడదా?
కట్టకూడదని కాదు, ప్రతిసారి ట్యూషన్ మేము వచ్చే డబ్బుతో జీతం కట్టేవాడిని. ఈసారి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు.
మీరు ట్యూషన్ కూడా చెప్తారా?
ఇంతకాలం ట్యూషన్ చెప్పే చదువుకున్నాను.
మీరు పని చేయండి, రేపటి నుంచి మా ఇంటికి వచ్చి మా చెల్లికి తమ్ముడికి ట్యూషన్ చెప్పండి.
అరే ఏమిటండి, ఏమైంది?
తెలిస్తే నేనే స్టార్ట్ చేసేవాడిని కదయ్యా.
మరి బండి చూస్తే ఏదో కొత్తలా కనిపిస్తుంది కదండి.
ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకే.
ఇలా ఒకసారి ఇవ్వండి, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను. మీరన్నట్టు ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకేనండి.
నువ్వేమిటి మెకానిక్వా?
కాదండి, డాక్టర్.
డాక్టర్ కారు గురించి ఏం తెలుస్తుందయ్యా?
ఏం లేదు సార్, వెరీ సింపుల్. మనిషికి జబ్బు చేస్తే మంచం ఎక్కుతాడు, కాలుకు జబ్బు చేస్తే రోడ్డుకి ఆగిపోతుంది, అంతే. మీరు లేవండి. దీనికే జబ్బు లేదండి.
లేదా?
లేదండి.
నేనేమైనా ఫోన్ అనుకున్నావా?
అవునండి. దీనిలో పెట్రోల్ లేదండి.
పెట్రోల్ లేదా?
అవునండి, పెట్రోల్ లేదు. మీ దగ్గర స్పేర్ ఉందండి?
ఉంది.
అయితే చూడండి.
భలే ఓడివయ్యా, ఇదంతా నీకెలా తెలుసు?
చెప్పాను కదండి డాక్టర్ నని.
మనుషుల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూశాను కానీ కార్ల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూడలేదు. ఎక్కడికి వెళ్ళాలి?
సివి రోడ్ అండి,
సివి రోడా? నేను అక్కడికేనయ్యా. ఎవరింటికి?
నెంబర్ 3 రావు గారింటికి.
రావు గారిల్లా?
అవునండి,
నేను అక్కడికేనయ్యా. ఏం పని?
వారి పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి.
నేను అందుకేనయ్యా.
అయితే మరి నేను ఎందుకండి?
అయ్యో, ట్యూషన్ చెప్పడానికి కాదు, ట్యూషన్ చెప్పడానికి కాదు, పిల్లలు చూడటానికి, పిల్లలు చూడటానికి.
Thanks sir, thank you very much.
నువ్వు ఇది కంప్లీట్ చేసిరా, నేను డ్రాప్ చేస్తాను.
Okay, అలాగే.
ఏమయ్యా, అడ్రస్ కరెక్టేనా?
Yes sir.
అయితరా స్వప్న.
సార్ మీరు?
వద్దు, తొందరపడొద్దు. స్వప్న
వస్తున్నా డాడీ.
హలో రాము, డాడీ ఈయన మీకెక్కడ దొరికారు?
స్వప్న మీరు మీ డాడీ? ఏమిటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు?
వద్దు, తొందరపడొద్దు. ముందే చెప్పాననుకో అక్కడే బిగిసిపోయి కార్యక్రమం ఎక్కేవాడు కాదు, ఇక్కడికి వచ్చాక థ్రిల్ ఉండేది కాదు. చూడు మిస్టర్ సీతారాం.
నా పేరు సీతారాం సార్, రాము.
సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావా? అవునా?
అవును సార్.
ఏమిటవును?
ఉండు డాడీ, అసలే ఆయనకు సిగ్గు. నువ్వు కంగారు పెడితే ఇక్కడి నుంచి పారిపోతారు. నాతో పాటే చదువుకుంటున్నారు. ఈయనే మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు.
I see. బాబు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం కాదు డాడీ, నాతో పాటు చదువుకుంటున్నారు.
చదువుకుంటూ ట్యూషన్లో చెప్తావా?
ఏం డాడీ, ఎందుకు చెప్పకూడదు?
అవును, ఎందుకు చెప్పకూడదు? ఏమయ్యా సీతారాం?
నా పేరు సీతారాం సార్, రాము.
ఈ విషయాలు నాకు ఎందుకు చెప్పలేదు?
ఉషా, గోపి.
ఏంటక్క? వస్తున్నానక్క. ఏంటక్క?
రాము, వీరే మీ స్టూడెంట్స్, ఈయనే మీ మాస్టర్.
నమస్కారం అండి.
అల్లరి చేయకుండా బుద్ధిగా చదువుకోవాలి.
బుద్ధిగా చదువుకోవాలి. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను, జీతం ఎంత ఇవ్వమంటావు?
మీ ఇష్టం సార్.
నేను చాలా తక్కువ ఇస్తాను.
పర్వాలేదు.
నెమ్మది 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 నెమ్మది.
వాళ్ళమ్మ పిల్లల మాట అప్ప నెరుకు నానక్కలేను బాబా.
ఎక్కేసినావు కదా, ఇంకేటుంది? అలా అలా ఎక్కేసినావు అంటే 4 మెట్లు సింహాచలం కొండ అనుకుని ఎక్కి.
ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను, మా ఆయన కడుపు రాకపోయినా బాబు నానక్కలేను బాబు.
అదేటది రాగా కడుపుతే ఆ మాట అనుకో.
చెల్లమ్మత్త మలాయమా ఎప్పుడు వచ్చారు మీరు?
డాక్టర్ వేటి?
లేదత్త, ఇది హౌస్ సర్జన్ అని.
ఏటంత ఐసే?
ఐస్ కాదు మావా, డాక్టర్ కావడానికి ముందు కోర్సు హౌస్ సర్జన్.
ఓ సోసి డాక్టర్ అయితే మనకేటి నోటు, ఇక ఎప్పుడు హాస్పిటల్లో ఉండిపోవచ్చు. ఏటంట?
నానే తంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
అది సరే మావా, ఏమిటి వచ్చారు?
ఒరే రాముడు, మీ అత్త ఈడేటి మొగుడు ఈడేటి మగాడు అనేదా? ఇప్పుడు చూడు మన ప్రతాపం.
ఎందుకని అలసిపోతావు? ఇల్లు అనుకున్నావైతే హాస్పిటల్.
ఏటో ఆనందాలు అలా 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 అయిపోతానే. ఒరే రాముడు, మీ అత్తకి 3వ నెల కడుపు.
నిజమా అత్త?
మాయగారు ఆ మొక్కిన కాడ నుంచి సత్యంత సిగ్గేసిపోతుంది.
ఒరే రాముడు, పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అచ్చం నాలాగే ఉండాలి. డాక్టర్ గారు చూపించుకుందామంటే తీసుకొచ్చాను, కాస్త చూడు.
నన్ను మగాడు చూపించుకొని ఏంటి నువ్వు?
నానేటన్నాను.
హలో సుప్ర గారు, ఒక్క నిమిషం. వీళ్ళు స్వయానా నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ. మా అత్తకు చాలా కాలానికి గర్భిణీ వచ్చింది, ఒకసారి చెక్ చేయండి.
రండి.
పదవే.
నువ్వెక్కడికి సిగ్గులు ఇక్కడ ఉండిపోమి, వెనక వస్తావేటి?
మామ, మా అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది, కానీ మీ ఐదు కూడా తగ్గలేదు. చివరిగా సన్నాసం చేసి కానీ ఇడిచిపెట్టదు.
అతనేమైపోతే నాకే, నాకు కావాల్సింది మా అమ్మ. అక్కడ మా అమ్మకు నువ్వు అత్త అండగా ఉన్నారని నేను ఇక్కడ ధైర్యంగా ఉన్నాను.
ఓ సన్నాసి, నీ ముఖం బూడిదైపోను, నువ్వు నాశనం అయిపోను, నీ జిమ్మాడా నువ్వేటి మగాడివి, నా పరువే పోనాది బాబు.
ఏటైంది?
ఏటవుద్ది?
ఏంటైందే?
ఏటుందని ఏటవుద్ది?
మా ఊరుకో.
ఏటవుద్ది?
స్వప్న గారు, అసలు విషయం ఏంటి?
ఆమె గర్భిణీ కాదు, లోపల గ్యాస్ ఫామ్ అయింది.
ఏంటంటారు గ్యాసా?
గ్యాస్ కాకపోతే ఇంకేటవుద్ది? సిగ్గైపోనది, నా బతికే సిగ్గైపోనది. ఓ రావుడు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను.
అత్త అత్త
నేనుండను బాబో, నా బతికే గ్యాస్ అయిపోనాది.
అత్త,
అరే దాని మనసు పాడైపోయినదిరా, నేను మళ్ళీ వస్తాను.
పాపం ఎప్పటి నుంచో పిల్ల పిల్లని కలవరిస్తున్నారు.
కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా?
జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి
అయితే రండి, నా కారులోనే వెళ్దాం.
ఇప్పుడే వస్తాను.
డాక్టర్ గారు పొద్దు నుంచి 30 విరోచనాలు, బాత్రూమ్ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి బాత్రూమ్కి మందండి.
ఒక వీసి జిలేబీ తిని బాత్రూంలో కూర్చో.
ఒక పక్క మధ్యలో వాయించేవాడా, ఒక పక్క హార్మోనియం వాయించేవాడా, మధ్యలో నువ్వా? నీకేమైనా బుద్ధి ఉందా అసలు? ఇటు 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 తిడుతున్నానేమనుకోవద్దు, స్వతంత్రం ఉంది కాబట్టి తిడుతున్నాను. నువ్వు అసలు మనిషివేనా?
అదిగా సార్.
వద్దు, తొందరపడొద్దు, పూర్తిగా తిట్టగా చెప్పు. నువ్వేం చదువుతున్నావు? మెడిసిన్. నీ చదువు పూర్తయ్యే కొన్ని బాధ్యతలున్నాయా? ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ పూర్తిగా చేయాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. అక్కడ ఉంటే బాగా చదవగలవా? చదవలేవు. బాగా చదవాలంటే ఏం చేయాలి? వెంటనే మకా మార్చాలి. ఎక్కడికి మార్చాలి? నా అవుట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడికి మార్చాలి.
సార్
ఊరికనే ఉండొద్దయ్యా. అది
అద్దె నా దగ్గర
నువ్వివ్వద్దు, నేను ఇస్తాను, అది నాకు ఇచ్చేయి.
సార్.
అదేనయ్యా, అబ్బాయికి ట్యూషన్ చెప్పినందుకు అద్దె సరిపెట్టుకుంటాను, అమ్మాయికి ట్యూషన్ చెప్పినందుకు భోజనం సరిపెట్టుకుంటాను, అంతే.
ఎలా ఉంది మీ ఇల్లు?
నడిచి వెళ్ళేవాడికి విమానం ఎక్కినట్టుంది. ఎవరికి ఎవరు ఏమవుతారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరిని ఆ దేవుడు తోడు పంపిస్తూనే ఉంటాడు. నా అన్నవాళ్ళు నన్ను నడి రోడ్డును వదిలిపోయినా ఆ రోడ్డు నుంచి తీసుకొచ్చి దేవాలయంలో స్థానం ఇచ్చారు. వీళ్ళు వీళ్ళు నాకేమవుతారు? వీళ్ళ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? ఎలా తీర్చుకుంటాను?
అరే గోపి, అదంతా కొయ్యద్దురా, చెట్టు పాడైపోతుంది. చాలా నువ్వు ఇట్రా. కదలకే, సరిగ్గా అంటుకోకపోతే పండదు. పండకపోతే పోనీలేక, పండకపోతే దయ్యంలాంటి మొగుడొస్తాడు.
పండితే
మంచి మొగుడొస్తాడు. రాము, ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు.
గోపి, లోపలికి వెళ్ళండి. రాము ప్లీజ్ చెప్పు, ఏం జరిగింది?
ఏం లేదు. ఆ గోరింటాకు, ఆ చిట్టి చేతులు, ఆ మాటలు వింటుంటే మా అమ్మ చెల్లెలు జ్ఞాపకానికి వచ్చారు.
గోరింటాకేమిటి?
ఏం లేదు, గోరింటాకంటే మా చెల్లెకి చాలా ఇష్టం. పెట్టుకోక పెట్టుకోక ఆ రోజు పెట్టుకుంది. ఆ రోజే చచ్చిపోయింది. ఆ గోరింటాకే మా చెల్లెని చంపేసింది. ఆ గోరింటాకే నన్ను ఇంట్లోంచి గెంటేసింది. ఆ గోరింటాకే ఎన్నో అనర్థాలకు దారితీసింది. అందుకే అందుకే గోరింటాకంటే నాకు చాలా భయం, నాకు చాలా భయం.
ఏంటి సార్ తొందరగా?
డైమండ్ 9 నెక్స్ట్ నువ్వేనే ఆడాలి.
ఏమే రిపోర్ట్స్ అన్ని రాసావా? అబ్బా, క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా నీకు అదే గొడవేనా? ముందు ఈ చీటీల సంగతి చూడు.
ఏమిటి నువ్వు మరీ సుతారం గెలుస్తున్నావు? తొందరగా వలవే. చూడు నేను తొందరగా గెలిచేశాను.
హలో హీరో గారు, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు,
అబద్ధం చెప్తున్నారు.
మనసెందుకో బాగోలేదు.
మనసు బాగోని వారికి, బాగున్న వారికి, బోర్ కొట్టే వారికి, కొట్టని వారికి best entertainment. Boys and girls, come on come on, రావాలి. రండి రండి.
ఏమిటమ్మా, ఏమిటా హడావిడి?
ఏం లేదు సార్, అబ్బాయిల తరఫున ఒకరు, అమ్మాయిల తరఫున ఒకరు పాట పాడాలి.
బ్రహ్మాండం. అమ్మాయిల తరపున నువ్వు, అబ్బాయిల తరపున ఇతను పాడతారు.
అలా కాదు సార్, ఇవి అబ్బాయిల చీట్లు, ఇవి అమ్మాయిల చీట్లు. పాడాలి అని ఎవరికి వస్తే వాళ్ళు పాడాలి.
అసలు పాటలు రాని వాడికి వస్తే?
ఇదేమన్నా సంగీత పోటీయా? ఎలా వస్తే అలా పాడేయటమే.
మరేం పర్వాలేదు, ఈ చుట్టుపక్కల పుల్లే ఉన్నాయి, గాడిదలేం లేవు, పాడేయవచ్చు.
ఫస్ట్ మీ ఇద్దరు కమాన్ తీసుకోండి.
పాస్ చేయండి.
ఏ నాకు రాలేదే, నీకొచ్చిందా?
నాకు రాలేదు.
ఏ నాకు రాలేదే, మరి ఎవరికొచ్చిందే?
నాకు రాలేదు. అయితే ఇంకెవరికి వచ్చినట్టు?
ఇంకెవరు, మామూలే, హీరో హీరోయిన్. ఏ
Okay okay, <laughs> very good combination.
okay,
బాబు, ఒక మంచి రొమాంటిక్ డ్యూయట్ పాడు.
I'm sorry sir.
No sorries no worries, పాడాలంటే పాడాల్సిందే.
తప్పదు, లేకపోతే గొడవ చేస్తాం. Ready, come on. 1 2 3 4 5 6 7, come on.